అంటే గతంలో బతుకమ్మ పండుగ చూసుకున్నట్టయితే జోరుగా నడుస్తుండే, ఆడపిల్లలు కూడా సుఖ సంతోషాలతోటి ఆనందాలతోటి నృత్యాలు చేసుకుంటూ బతుకమ్మలు ఆడిన సందర్భాలు చూసినాం. ఈరోజు చూసుకుంటే అసలు అట్లాంటి వైబ్స్ లేవు, అసలు అట్లాంటి కల్చర్ కూడా ఇక్కడ కూడా కనబడట్లేదు రాష్ట్రం మొత్తం మీద. ఎందుకంటే బతుకమ్మని ఏమన్నా ఇది నియంతలా వ్యవహరిస్తున్నాడు అనుకోవచ్చా cm revanth reddy దాని మీద?
ముఖ్యమంత్రి గారికి కల్చర్ మీద ఏ రకమైన అభిప్రాయం ఉందో ఇప్పుడు తెలుస్తూ ఉంది. తెలంగాణ అంటేనే మనం బతుకమ్మ, బతుకమ్మ అనే దానికి మనం ఏ రకంగా చూస్తామంటే బయట దొరికేటువంటి అన్ని రకాల వివిధ రకాల పూలను తీసుకొచ్చి ఆ పూలనే దేవతామూర్తిగా మనము పరిగణించి పూజలు చేస్తూ ఉంటాము. 9-10 రోజులు చేస్తూ ఉంటారు. తెలంగాణలో ఉన్న ప్రతి మహిళ కూడా అత్యంత వైభవోపేతంగా ఈ పండుగను జరుపుకుంటారు. అటువంటి బతుకమ్మ పండుగకి గత ప్రభుత్వం దాదాపుగా నాకు గుర్తున్నంత వరకు సంవత్సరానికి 10-15 కోట్లు అదే పండుగ టైంలో ఇచ్చి ఆ సెలబ్రేషన్స్ని ప్రభుత్వమే ఆర్గనైజ్ చేస్తుండే. దానికి కావాల్సిన లైటింగ్ కానీ శానిటేషన్ కానీ ఇట్లాంటివన్నీ చూస్తూ ఉండే. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము అటువంటి ఇనిషియేషన్ ఏం తీసుకోలేదు. ఈ రోజు వరకు దాని మీద వాళ్ళ ఒపీనియన్ ఏందో చెప్పలేదు. గత ప్రభుత్వం మరొక విషయం ఏం చేస్తుండే అంటే మహిళలందరినీ గౌరవించుకోవడానికి బతుకమ్మ సమయంలో వాళ్లకు చీరలు పంచుతుండే. అటువంటి చీరల మీద అడ్డగోలు వ్యాఖ్యలు చేసిండ్రు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి మీరు వచ్చిన తర్వాత క్వాలిటీ చీరలు ఇవ్వాల్సింది పోయి ఉన్న చీరలు మొత్తం కాన్సెప్ట్నే ఎత్తేసిండ్రు. దానికి సంబంధించి ఏదో 500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామంటున్నారు. దానికి సంబంధించి ఈ రోజు వరకు కూడా విధి విధానాలు లేవు. 2-3 రోజుల్లో సద్దుల బతుకమ్మ పండుగ ఉంది. బతుకమ్మ స్టార్ట్ అయ్యి దాదాపుగా వారం గడుస్తూ ఉంది. ఇంకెప్పుడు నిర్ణయం తీసుకుంటారు మీరు? ఇంకెప్పుడు ఇస్తారు? మహిళలను గౌరవించుకునే విధానం ఇదేనా? గౌరవనీయులు మా సీతక్క గారికి నేను మరొక విషయం గుర్తు చేసేది ఏంటంటే, నిన్న ప్రెస్ క్లబ్లో అనుకుంటా బతుకమ్మ సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసి బతుకమ్మ ఆడుతూ ఉన్నారు తను. కానీ ఇదే సీతక్క గారికి సంబంధించినటువంటి ములుగు జిల్లాలో మొన్న బతుకమ్మ ఆడుతూ ఉంటే కరెంటు కూడా లేకుండా చీకట్లో మహిళలు బతుకమ్మ ఆడే పరిస్థితి ఉంది. దీని మీద సీతక్క గారు కానీ రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి మహిళా మంత్రులు కానీ వీళ్ళు స్పందించాల్సిన అవసరం ఉంది. ఆ పార్టీలో ఉన్నటువంటి శాసనసభకు ఎన్నికైనటువంటి మహిళా ఎమ్మెల్యేలు కూడా చాలా విషయాల్లో వారు స్పందిస్తూ ఉన్నారు. కానీ మహిళలకి సంబంధించిన పండుగ విషయంలో వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు? ఖచ్చితంగా ప్రతి ఎమ్మెల్యే కూడా స్పందించాలి. దీని మీద ప్రభుత్వం ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకొని మహిళలను గౌరవించే విధంగా, మహిళల యొక్క అభ్యున్నతిని మరింత పై స్థాయికి తీసుకుపోయే విధంగా ప్రభుత్వం పనిచేయాల్సిన అవసరం ఉంది.
మొత్తానికి 10 నెలల కాలం పాటు ఏదైతే రేవంత్ రెడ్డి పాలన ఉందో దానికి మీరు ఎన్ని మార్కులు ఇద్దాం అనుకుంటున్నారు?
0 మార్కులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇచ్చిన 420 హామీలు పక్కన పెడితే ముఖ్యంగా ఇచ్చినటువంటి 13 హామీలు, 13 హామీల్లో ఆర్టీసీ బస్సు ఒక్కటి తప్పితే మిగతా ఏ హామీని కూడా వాళ్ళు ఈ రోజు వరకు అమలు చేసిన పాపన పోలేదు. ప్రతిదీ అది చేసినాం ఇది చేసినాం అని ఏదో చెప్తున్నారు కానీ యాక్చువల్గా చేసింది ఏం లేదు. రుణమాఫీ విషయంలో మనకు చాలా స్పష్టంగా నిన్న ముఖ్యమంత్రి గారు ఆడినటువంటి అబద్ధాలు ఏమున్నాయో దాన్ని బట్టి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒక విషయం చెప్తా ఉంటారు, అదే విషయంలో భట్టి గారు ఇంకోటి చెప్తా ఉంటారు, పొంగులేటి గారు మొత్తం చేస్తూ ఉంటాం ఇంకా చాలా బ్యాలెన్స్ ఉందని చెప్తా ఉంటారు. మంత్రివర్గంలోనే సఖ్యత లేదు. ఈ రకంగా వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ని ఏ రకంగా చేయాలో వాళ్ళకి సరైన అవగాహన లేదు అన్నది కూడా తెలుస్తూ ఉంది. పాలన విషయంలో చాలా చాలా స్పష్టంగా వీళ్ళు ఫెయిల్ అవుతూ ఉన్నారు. మరొక విషయం ఏంటంటే మీరు అడిగినట్టుగా వీళ్ళకు 10కి చూస్తే కనుక మనము 0 కానీ 1 కానీ మార్కులు వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మిగతా ఏ హామీని అమలు చేయలేదు వాళ్ళు.
పేద ప్రజల గూళ్ళను ఏ రకంగా కూల్చాలి, వాళ్ళకి ఇల్లు లేకుండా ఏ రకంగా చేయాలి, ఇటువంటి ప్రోగ్రామ్ మీద ఫోకస్ ఉంది. కానీ గత ప్రభుత్వం అంతా కూడా నిర్మాణాల మీద ఫోకస్ చేసింది. రాష్ట్రానికి హైదరాబాద్కి ఐకానిక్ ప్లేస్గా ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి సెక్రటేరియట్ కానీ, ఆ పక్కనే ఉన్నటువంటి గౌరవనీయులు అంబేద్కర్ గారి విగ్రహం కానీ, పక్కనే ఉన్నటువంటి అమర్జ్యోతి కానీ, లేదంటే రాష్ట్రంలో ఐకానిక్ ప్రాజెక్టుగా కట్టినటువంటి కాళేశ్వరం కానీ, ఇటువంటి నిర్మాణాలు గత ప్రభుత్వం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మేము కూకట్పల్లిలో ఇల్లు కూలగొట్టినాము, రాజేంద్ర నగర్లో ఇల్లు కూలగొట్టినాము, పాతబస్తీలో కూలగొట్టినాము, రెహమాన్ నగర్లో కూలగొట్టినాము, ఇంకెక్కడో కూలగొట్టినాము, అన్ని కూలగొట్టడాలే, కట్టడాలు ఏం లేవు. ఒక ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేయాలంటే నిర్మాణం దిశగా పోతూ ఉండాలి, ఉన్నవి కూల్చేసే దిశగా కాదు. సరే మీరు కూలుస్తూ ఉన్నారు, దానికి ఏదో గైడ్ లైన్స్ పెట్టుకున్నారు. ఈ రోజు వరకు చట్టబద్ధత ఎక్కడిది హైడ్రాకి? మళ్ళీ ఇదే విషయంలో హైడ్రాకి మీరు పవర్స్ ఇచ్చినామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి రాష్ట్ర అసెంబ్లీని కూర్చోబెట్టాలి కదా, అఖిలపక్షాన్ని కూర్చోబెట్టాలి కదా. మీరు ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా మీకు తెలిసిందే చేసుకుంటూ పోతే ఏ రకంగా ఉంటుంది? ప్రజలందరూ ఈరోజు ఏడుస్తూ ఉన్నారు. దానికి సంబంధించి ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారు మరీ మరీ చెప్తున్న విషయం ఏంటంటే రానున్న రోజుల్లో ఇంకా విపరీతమైన స్కేల్లో మేము కూలగొడతా ఉంటాం కానీ దీన్ని ఆపే ప్రసక్తే లేదంటా ఉన్నారు. ఒక కమిషనర్ని పెట్టి తనను తీసుకొని తనకి ఏ రకమైన అధికారాలు లేకుండా ఊరికనే మీరు ఏ రకంగా కూల్చేస్తూ ఉంటారు? ఇదే విషయంలో ప్రభుత్వంలో ఇదే కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి మధుయాష్కి గారే ఖండిస్తూ ఉన్నారు. ఈ హైడ్రా పరిధిని కానీ ఈ మూసిబెల్లిలో ఉన్న వాటిని కూల్చకపోతే నేను ఖచ్చితంగా హైకోర్టుకు పోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది, ఖచ్చితంగా హైకోర్టుకు పోయే విషయంలో ఏ రకంగా కూడా నేను వెనుకకు పోను అని అదే పార్టీలో కీలకంగా ఉన్నటువంటి మధుయాష్కి గారు చెప్తున్నారు. ఇవన్నీ చూస్తే వాళ్ళు పరిపాలన విషయంలో చాలా స్పష్టంగా ఫెయిల్ అవుతున్న విషయాన్ని మనం గమనించవచ్చు.